మీకు అందులో bass క్లారిటీగా వినిపిస్తుందో నాకైతే తెలియట్లేదు, కానీ ఈరోజు మనం మన బండిలో ఒక bass ట్యూబ్ని అయితే ఇన్స్టాల్ చేయబోతున్నాము. ఇది వచ్చేసి eight inch active bass tube అని చెప్పేసి ఉంది. Three thousand five hundred watts ఇది. ఇదైతే నేను ఈరోజు తీసుకొచ్చాను. బండి తీసుకొచ్చిన దగ్గర నుంచి నాకు ఒకటే కోరిక, బండిలో ఎప్పుడైనా సరే అలా ధూమ్ ధామ్గా ఒకటి పెట్టాలని చెప్పేసి. అది బండి తెచ్చిన ఇన్ని రోజులకైతే నాకు పెట్టాలనిపించింది. అండ్ ఇప్పుడే డబ్బులు ఉన్నాయనుకోండి, అంతకు ముందాక ఇప్పుడు డబ్బులు లేవు. అందుకని ఈరోజు నేను ఈ బాస్ ట్యూబ్ని ఎలా ఇన్స్టాల్ చేశాను ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అంతకుముందు మనకైతే ఆ స్పీకర్ ఉండేదండి, అదైతే ఎయిట్ ఇంచెస్ స్పీకర్స్ వచ్చాయి కదా, ఆ స్పీకర్స్ అన్నమాట అవి. ఇప్పుడు దాని ప్లేస్లో మనం దీన్ని అయితే ఇన్స్టాల్ చేయబోతున్నాము. ఇది వచ్చేసి eight inch bass tube worldtech కంపెనీది ఇది. ఆయన అయితే మనకి ఇదే సజెషన్ చేశారు, ఇదే తీసుకోండి, ఎక్కువ మంది ఇదే పెడుతున్నారు అండ్ ఇదే బాగుంటుంది అని చెప్పేసి దీన్నే సజెషన్ చేశారు. అందుకని నేనైతే ఇది కొన్నాను. మనకైతే దాంట్లో పెద్ద అనుభవాలు అయితే ఏమీ లేవు. దీనికి వచ్చిన రేట్ అయితే ఈ bass tube and wiring kit and రెండు స్పీకర్స్ ఉంటాయి, డోర్లో వచ్చే స్పీకర్స్. అవి మొత్తం నేను నాలుగు వేల ఐదు వందలకు కొన్నాను విజయవాడలో. అక్కడ కొని నేను ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. మా ఊరి దగ్గర ఎలక్ట్రీషియన్ ఉంటే ఆయనతో పెట్టిద్దామని. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తంగా ఇలా ఉన్నాయి కంట్రోల్స్ అవి, మనకేం అర్థం కావట్లేదు. అయితే దీంట్లో మనకి ఇన్బుల్ట్ యాంప్లిఫైయర్ ఉంటుంది. కొన్ని కొన్ని బాస్ ట్యూబులకి అయితే ఇన్బుల్ట్ యాంప్లిఫైయర్ అనేది ఉండదు, కానీ ఇప్పుడు దీంట్లో ఇన్బుల్ట్ కానీ యాంప్లిఫైయర్ అనేది ఉంటుంది. మనం డైరెక్ట్గా వైర్స్తో కనెక్ట్ చేసుకుంటే చాలు అని చెప్పేసి అన్నారు. ఎయిట్ ఇంచ్ బాస్ ట్యూబ్ ఇది. మొత్తం సౌండ్ అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది అని చెప్పారు. సరే విందాం, ఇన్స్టాల్ చేసిన తర్వాత మనకైతే తెలుస్తుంది మొత్తం మీద. దీంట్లో ఒక చిన్న ఫ్యూజ్ కూడా ఉంది మనకి వెనకాల, అంటే ఎప్పుడైనా ఫ్యూజ్ పోతే అది పోద్ది, లోపల వైరింగ్ కానీ అవేవి షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా అదైతే పెట్టారు. అయితే పాతదానికి ఏమైంది ఏంటి అంటే నాకు అంత సరిపోవట్లేదు అనమాట. దాంట్లో bass అనేది అంత ఎక్కువగా నాకు కావాల్సినంత అయితే సరిపోవట్లేదు. అందుకని నేను విడిగా ఈ బాస్ ట్యూబ్ని అయితే కొన్నాను. ఇన్స్టాల్ చేసిన ఆయన ఒక ఐదు వందలు అడిగారు. ఆయన ఏంటంటే ఓన్లీ వైరింగ్ కలిపేసి వెళ్తారంట. తర్వాత మేము చెప్పాము ఆ డోర్ స్పీకర్స్ అవన్నీ మేమే ఇన్స్టాల్ చేసుకుంటామని అయితే నేను చెప్పాను. దానికి ఆయన సరే అన్నాడు, ఐదు వందలు ఛార్జ్ చేస్తా అన్నాడు. సరే అని చెప్పేసి మేము అనుకున్నాం. అంటే దీనికి తోడు ఒక వారంటీ కార్డు కూడా ఇచ్చారు. ఇక్కడ ఆశ్చర్యమైన విషయం ఏంటంటే వాళ్ళు వారంటీ కార్డు ఇచ్చారు, కానీ దానికి సంవత్సరం వరకు గ్యారంటీ అన్నారు. దాని మీద ఏ డేట్ కానీ అలాంటివి ఏమీ వేయలేదు. డేట్ అవసరం లేదు, ఏం లేదు, వెళ్ళిపోండి అంటున్నారు. మరి వాళ్ళు ఎలా వారంటీ ఇస్తారు ఏంటని మనకు తెలియదు. అండ్ ఇప్పుడు ఇవి వచ్చేసి స్పీకర్స్ అనమాట. యాక్చువల్గా ఇప్పుడు మేము తీసుకొచ్చిన స్పీకర్స్ అనేవి ఫోర్ ఇంచ్ స్పీకర్లు ఇవి. కాకపోతే యాక్చువల్గా మనకి డోర్లో సిక్స్ ఇంచ్ కావాలంట, మాకు తెలియక ఇదిగోండి ఫోర్ ఇంచ్ అయితే తీసుకొచ్చాము. అయితే ఇవి మనకి డోర్లో సరిపోవట్లేదు. దాని తర్వాత మళ్ళీ విజయవాడ వెళ్ళినప్పుడు మళ్ళీ మార్పించుకున్నాను. అంటే ఫోర్ ఇంచ్ కాకుండా మాకు సిక్స్ ఇంచ్ కావాలని చెప్పేసి మార్పించుకున్నాను. అయితే ఈయన ఎలక్ట్రీషియన్ ఫోన్లో ఫైవ్ ఇంచ్ కానీ సిక్స్ ఇంచ్ కానీ ఇమ్మన్నాడంట. మరి అక్కడ మనకి అమ్మే ఆయనేమో మనకి ఫోర్ ఇంచెస్ అయితే ఇచ్చాడు. అవైనా సరే సౌండ్ చాలా బాగుంటాయి, ఫిట్ చేసుకోండి అన్నారు. కానీ నాకు వద్దు, డోర్లో కరెక్ట్గా సరిపోయేదే ఫిట్ చేస్తానని చెప్పేసి అన్నాను. అందుకని నేను ఇవైతే తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే worldtech company speakers, worldtech company bass tube అయ్యే ఉంటే బాగుంటాయి కదా. ఇక్కడ చూడండి, ఆయన వైరింగ్ అయితే ఫిట్ చేశాడు. తర్వాత రోజు అనమాట ఇది. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ డోర్లో ఒకటైతే ఫిట్ చేసాము, ఇప్పుడు రైట్ సైడ్ డోర్లో ఫిట్ చేస్తున్నాము. అండ్ క్వాలిటీ విందామని ముందే వైర్లు కూడా కలుపుకున్నాం. చూడండి, బాస్ ట్యూబ్ అయితే ఇక్కడ పెట్టాను నేను. అదైనా సరే రన్నింగ్లో ఊగుతానే ఉంది ఆ పైకి కిందకి, అంత కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే ఏం లేదు. అది బాస్ ట్యూబ్ అయితే బాగానే ఉంది, సింపుల్గా నీట్గా వస్తుంది. మనం అనుకున్న క్వాలిటీ కూడా రీచ్ అయిపోయింది అది. ఇప్పుడు ఈ పాతదైతే అంతకుముందు కొంచెం హెవీగా అనిపించేది ఆ ప్లేస్లో. ఇప్పుడు బాస్ ట్యూబ్ పెట్టిన తర్వాత కొంచెం నీట్గా ఉంది, ప్లేస్ కూడా చాలా మిగిలినట్టు అనిపిస్తుంది నాకు. అదే మనది ఏసీ బండి అయి ఉంటే కనుక ఇలా అయితే పెట్టలేము అక్కడ, ఎందుకంటే ఏసీ బండ్లలో అక్కడ నుంచి మనకి వచ్చే పైప్స్ కానీ అవి ఉంటాయి కదా, అందువల్ల మనము అక్కడ ఏం పెట్టలేము. మనది ఏసీ బండి కాదు కాబట్టి మనం డైరెక్ట్గా అక్కడైతే పెట్టుకోగలం. మరి ఏసీ బండిలో ఎక్కడ ప్లేస్ ఉంటుంది అనేది మనకు అంత ఐడియా లేదు.
సర్లే, ఈ ములాఖాయం కర్లా బాబు.
ఇదిగోండి, ఇవి ఇక్కడ ఈ హోల్ చేయడానికి మేమైతే చాలా తంటాలు పడ్డాము. ఎందుకంటే ఆ హోల్ అనేది కరెక్ట్గా రావట్లేదు, ఎంత ట్రై చేసినా కానీ రావట్లా. పాపం మా తమ్ముడను మా బామ్మర్ది ఇద్దరు బాగా కష్టపడ్డారు అది పెట్టడానికి. చూడండి ఎలాగ వస్తున్నారో. దీనికి దగ్గర దగ్గర ఒక ఐదు నుంచి ఆరు సార్లు లోపల ఫిట్ చేసి మళ్ళీ తీసినట్టున్నాము. అంటే హోల్ కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అనేది తెలియడానికి.
హలో గైస్, ఫైనల్గా మనం మన బండిలో సబ్ ఊఫర్ అయితే బిగించేసాము చూడండి. అండ్ సబ్ ఊఫర్ బిగించడమే కాకుండా డోర్లో స్పీకర్ కూడా వేస్తాం మనం. ఇదిగోండి డోర్ స్పీకర్స్ చూడండి. అయితే మనకి ఫినిషింగ్ అంత నీట్గా ఏం రాలేదు, ఎందుకంటే మా దగ్గర ఇది కోయడానికి కరెక్ట్గా ఆయుధాలు అవి అయితే కరెక్ట్గా లేవు మన దగ్గర, అందుకని అంత నీట్గా ఏం రాలేదన్నమాట. పర్లేదు, సౌండ్ క్వాలిటీ అయితే బాగుంది. ఇది కంపెనీ ఏమో worldtech కంపెనీది, ఇదంతా worldtech company speakers, worldtech company bass tube అనమాట. చూడండి, నేను అక్కడ కట్టేశాను bass tube, అయినా సరే అది ఏమన్నా ఎత్తుగా ఉన్న చోట్ల బండి దిగినప్పుడు సౌండ్ వస్తూనే ఉంది, పైకి కిందకి ఇటు ఇటు ఊగుతూనే ఉంది అయినా సరే. అండ్ అవతల పక్క కూడా ఒక స్పీకర్ పెట్టాను. అయితే మనం ఇంతవరకు ఎప్పుడూ ఇలా వినలేదు కదా, రెండు స్పీకర్స్ అటు ఒక సౌండ్ ఇటు ఒక సౌండ్ వచ్చేది.
స్పీకర్స్ అయితే వినటానికి చాలా చాలా బాగున్నాయి. నేనైతే ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది ఇదంతా ఫిట్ చేయడానికి మనకి నాలుగు వేల ఐదు వందలు సబ్ ఊఫరు, వైరింగు అండ్ రెండు స్పీకర్స్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు అది ఖర్చు అయింది. అండ్ ఈ సబ్ ఊఫర్ బిగించే ఆయనేమో మన దగ్గర నుంచి ఐదు వందలు తీసుకున్నాడు ఆ వైరింగ్ కలిపినందుకే. ఆయనకి టైం లేదంట, ఏదో అర్జెంట్ పని మీద వెళ్ళాలన్నారు. మనకి కొత్తది కొన్నప్పుడు మనకి ఆ ఉత్సాహం అనేది ఆగదు కదా, అందుకని ఐదు వందలు ఇచ్చైనా సరే బిగించేసాను. తర్వాత నేను మా వాడు ఇద్దరం కలిసి ఇవి ఈ డోర్ స్పీకర్స్ అయితే బిగించాము, ఇటు ఇటు. అండ్ డోర్ స్పీకర్స్ వైరింగ్ కూడా నేను ఇక్కడ నుంచి లాగాను అనమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒక హోల్ ఉంది, ఆ హోల్ ద్వారాగా మొత్తం లాగేశాను. ఫైనల్గా వినటానికైతే అంతా సూపర్గా ఉంది. ఆ వీడియో కూడా ఇప్పుడు చూసేయండి.
చిరు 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 చినుకై కురిసావే, మరుక్షణమున మరుగైపోయావే.